అనేక దేవాలయాల్లో ప్రధాన ఆలయమైనటువంటి శ్రీకాళహస్తిలో ఈ యొక్క ఏదైతే వాటర్ లీకేజ్ అవుతా ఉందో ఆ వాటర్ లీకేజ్ని ఏన్షియంట్ ప్యాటర్న్లో, అంటే పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, ఒరిస్సా గజపతి రాజులు వాళ్ళు ఎలా అయితే ప్యాటర్న్లో కట్టారో ఆ రోజు అలానే ఎక్కడైతే వాటర్ లీకేజ్ అవుతుందో వాటన్నిటిని కూడా అరెస్ట్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మనం శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ పూనా, అంటే వెంకటే వెంకీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బి వెంకటేశ్వరరావు గారు అనేసి పూనాలో ఉంటారు. వాళ్ళని Archaeological Survey of India as a director కాకుండా ఒక ఇండివిజువల్గా మన ఆంధ్రదేశంలో ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా మనం పరిరక్షించాలి అనే ఉద్దేశంతో, అదేవిధంగానే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఆ ఇంట్రెస్ట్ చూపించడంతో మనం కాళహస్తికి వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. కాళహస్తిలో అరవై వేల ఎస్ఎఫ్టీలతో సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో వాళ్ళు వాటిల్ని పనులు ప్రారంభించారు. ఆ ప్రారంభించిన తర్వాత ఆ వచ్చిన అవుట్కమ్ చూసిన తర్వాత నేను మెసేజ్ పెడుతూనే ఉంటా, అందరు ఎమ్మెల్యేలకి ఎంపీలకి పెడుతూ ఉంటా. దాంట్లో మొదటగా రెస్పాండ్ అయినటువంటి ఎమ్మెల్యే గారు పెద్దలు శ్రీ గంటా శ్రీనివాసరావు గారు ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేసి చెప్పడం ఏంటంటే, ముని మనం సింహాచలం కూడా లీకేజ్ అవుతా ఉంది, ఒక్కసారి మీ టీం వచ్చి చూస్తే బాగుంటుందంటే, సో ఇమ్మీడియట్గా మళ్ళీ పెద్దలు వెంకటేశ్వరరావు గారిని మనం అప్రోచ్ అయ్యి, సార్ ఇలా సింహాచలం కూడా ఉంది, చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయం, పన్నెండో శతాబ్దం నుంచి కూడా శాసనాల ఆధారం ద్వారా కూడా ఉంది, దాన్ని తీసుకోవాలి అని చెప్పినప్పుడు అదేవిధంగానే ఎమ్మెల్యే గారు కూడా అప్రోచ్ అయిన విధానంతో ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మీరు అందరూ ఉన్నారు, ఎంఓయూ చేసుకున్నాం. సేమ్ ఐఓ గారు, ఎమ్మెల్యే గారు, ఈవెన్ మన కౌన్సిలర్ గారు, వీళ్ళందరి ముందర వర్క్ చేసుకోవటం కరెక్ట్గా not even nine మంత్స్లో వాళ్ళు సుమారుగా ఐదు కోట్ల రూపాయలతో వాటిని చేసి ఈరోజు మళ్ళీ టెంపుల్ పర్మిషన్స్ అన్నింటినీ కూడా దేవాలయానికి అప్పగించడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా కృషి చేసినటువంటి వాళ్ళు విశాల్ అండ్ శ్రీ జామ్వాల్ గారు, ఆయన రిటైర్డ్ డైరెక్టర్ కన్జర్వేషన్, ఆయన సూపర్వైజన్లో చేయడం జరిగింది. విశాల్ గారికి, వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేకించి, ఎందుకంటే నా ఒక హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చేస్తుంది, అలానే ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి దేవాలయాల మీద ఎలా అయితే గంటా శ్రీనివాసరావు గారు చూపించినటువంటి ఇంట్రెస్ట్ అందరూ కానీ చూపించగలిగితే మన దేవాలయాలన్నింటినీ కూడా మనం కాపాడగలుగుతాం. సభాముఖంగా I'm very thankful to Ganta sir. So because of him only we completed the work within short span of time and excellent cooperation. మామూలుగా ఏంటంటే నేను అనకూడదు కానీ కోఆపరేషన్ తక్కువగా ఉంటుంది, ఆ ఏముంది అనుకుంటారు.
సార్ ఎన్ని సంవత్సరాల వరకు కాయగలరు సార్ ఇది ఇది చేసిన వరకు మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా?
ఇంకొక రెండు వందల సంవత్సరాల వరకు మనకు ఎలాంటి లీకేజ్ ఉండదు. ఇప్పుడు మీరు ప్రధాన అర్చకుల్ని వాళ్ళని అడగచ్చు, యువ గారిని కూడా అడగచ్చు. ఇప్పుడు మనకు గత నెల రోజుల నుంచి కూడా విపరీతమైన వర్షాలు పడుతూ ఉంది, ఎక్కడా కూడా మనకు లీకేజ్ అనేది లేదన్నమాట. సో మా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున కూడా సభాముఖంగా వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. ఎమ్మెల్యే గారికి కూడా thanks.
రకాల మిత్రులు సుందర్ రెడ్డి గారు మొత్తం కంప్లీట్గా చెప్పారు ఎలా ఇది సాకారమైంది మనకు అనేది.
మరి ఏదైనా ఒక దేవుడి కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఆ దేవుడి యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క పిలుపు ఉండాలి. గతంలో కూడా ఈ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దానికి హడావిడిగా ఏదో సిమెంటు పోసి అది పోసి ఇది పోసి చేయాలని ట్రై చేసినప్పుడు కూడా అది మనం సఫలీకృతం కాల. చేసిన తర్వాత కూడా లీకేజీలు కంటిన్యూ అవుతూ ఉంటే వీళ్ళు ఒక పురాతన దీని ప్రకారం శాస్త్రీయ పద్ధతిలో ఏదైతే గతంలో ఎన్నో శతాబ్దాల క్రితం నుంచి దేవాలయాలు నిర్మించారో ఆ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకోవాలి. అంటే దీంట్లో ఎక్కడా కూడా ప్రజెంట్ ఉన్న స్టీలు, సిమెంటు లేకపోతే ఇటువంటి కాకుండా వాళ్ళు వాడింది మన బెండకాయలు, లేకపోతే కరక చెట్టు, దాంతో జిగురు, దాంతోపాటు మిగతా ఈ సంబంధించి
మిశ్రమాలన్నింటినీ మిక్స్ చేసి
మిశ్రమాలు న్యాచురల్ దీనికి సంబంధించి చేసి వాడి సున్నం ఇటువంటి తోటి బెల్లం ఇవన్నీ కలిపి దాంతో ఈరోజు దీన్ని చేయడం జరిగింది. మీకు దాని
బిఫోర్ ఆఫ్టర్ ఫోటోగ్రాఫ్స్ కూడా మీకు చూపించడం జరిగింది.
ఇది చూస్తే ఒకసారి ఇది ఇది చేయక ముందు ఇలా ఉండింది, చేసిన తర్వాత ఇలాగా, అంటే ఒక కొత్త ఈరోజు మనం ప్రారంభం చేసుకున్న టెంపుల్ ఎలా ఉంటుందో అంత బ్రాండ్ న్యూగా బ్రైట్గా చక్కగా ఆ దేవుడికి మనం చేసుకునే అవకాశం మనకి కలిగింది. దాన్ని కూడా మా వాళ్ళు సక్సెస్ఫుల్గా యాక్చువల్గా చూస్తూ ఉంటాం. ఏదైనా ఒక స్టిపులేట్ టైం ఇస్తే దాన్ని మళ్ళీ అయిపోయినాక ఎక్స్టెండ్ చేసుకుంటూ ఎక్స్టెండ్ చేసుకుంటూ రెండేళ్ళు మూడేళ్ళు కడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడి కార్యక్రమం ఎంత బాగా చేశారంటే ఆ రోజు మనం ఎంఓయూ చేసుకున్నప్పుడు యాక్చువల్ నైన్ మంత్స్లో కంప్లీట్ చేస్తా ఉన్నాం. రికార్డుగా దాన్ని బిఫోర్ టైం దాన్ని కంప్లీట్ చేసి ఈరోజు మళ్ళీ దాన్ని మనకి అంకితం చేశారు. మరి దానికి ప్రత్యేకించి ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులు, దాంతోపాటు ఏదైతే వెంకీ హ్యాచరీస్ సంబంధించిన వాళ్ళు కానీ మిగతా మా ప్రత్యేకించి మా మిత్రులు, నాకు ఇప్పుడు కాదు ఎప్పుడో పాత ఆదికేశ్వరరావు గారి దగ్గర నుంచి పరిచయం ఉన్న మా ముని, అలాగే విశాలు, మిగతా టెక్నికల్ టీం అందరూ కూడా వచ్చారు.
లోగో దించి పెట్టరా తోసరా.
వాళ్ళని కూడా కూడా కోరుతా ఉన్నాం. ఒక వన్ మంత్ బ్యాక్ ఇంకా కొంచెం బ్యాలెన్స్ వర్క్స్ కూడా కొన్ని మా దేవస్థాన అధికారులు ఐడెంటిఫై చేశారు. ముఖ్యంగా కార్నర్స్లో కొద్దిగా లీకులు, ఆ డోమ్ పైన చిన్న క్రాకు ఇటువంటివన్నీ ఉండి అవి కొంచెం ముందే చెప్పుంటే అవి కూడా యాక్చువల్లీ ఇప్పుడు కంప్లీట్ చేసి ఉండేవాళ్ళు. కాకపోతే కొంచెం కంప్లీట్ అయిన తర్వాత చెప్పారు కాబట్టి మళ్ళీ ఒకసారి ముని గారిని రిక్వెస్ట్ చేస్తాం, వాళ్ళ విశాల్ గారిని వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తే ఈ కార్యక్రమం అయిన తర్వాత ఒకసారి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో పాటు ఆ టెక్నికల్ టీం కూడా ఒకసారి పైకి వెళ్ళి చూసి అసలు అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి, దాన్ని ఎలా చేయాలి ఏంటని చూసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పని అంగీకరించారు. దీనికి మరొకసారి మనస్ఫూర్తిగా దీన్ని కోఆర్డినేట్ చేసి గతంలో శ్రీకాళహస్తి, శ్రీశైలం ఇవన్నీ కూడా చేసి ఆ కోవలోనే మన సింహాచలాన్ని కూడా అది చేసేదానికి సహకరించి చేసిన ముని గారికి, అలాగే విశాల్ గారికి, వెంకీ హ్యాచరీస్ యాజమాన్యానికి, ఆ టెక్నికల్ టీంకి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది ఐదు కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది.
సుమారు ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది సార్ దీనికి?
అంతేకాదు వాళ్ళు ఎంత సింపుల్గా ఎంత లో ప్రొఫైల్ ఉన్నారంటే మాకు పబ్లిసిటీ అవసరం లేదు, ఇంకా మీరు ఏదన్నా దేవాలయాలు ఎటువంటి సంబంధించి హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న దేవాలయాలు ఎక్కడన్నా మన రాష్ట్రంలో ఎక్కడన్నా ఉంటే మాకు తెలియజేయండి, మీరు తప్పకుండా చేస్తామని చెప్పిన వాళ్ళు వాలంటరీగా ముందుకు వచ్చారు. దానికి కూడా వాళ్ళకి ధన్యవాదాలు. మొన్నే శ్రీకాళహస్తి చాలా పెద్ద ఎత్తున కంప్లీట్ చేశారు. నిన్న కాక మొన్న శ్రీశైలం, నిన్న గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీద కూడా అక్కడ పాత ఆ తాళపత్రం సంబంధించిన, ఆ రాగి సంబంధించిన పత్రాలు అవన్నీ కూడా అవన్నీ చేసి అవి కూడా నిన్న పిఎం గారి చేతుల మీదుగా ఒక బుక్ కూడా ఇక్కడ రిలీజ్ చేశారు.
ఓకే.
ఇటువంటి వాటిని మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులు మనందరిపైన, ప్రత్యేకించి ఆ వెంకీ హ్యాచరీస్ వాళ్ళ పైన కూడా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సహకరించిన దేవస్థానం అధికారులకి, ప్రత్యేకించి మా ఈవో గారికి, మిగతా టీం అందరికి కూడా అభినందనలు.